హలో అండి, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు రొటీను ఇక్కడైతే పచ్చడి తాలింపు పెట్టుకుంటాను, పళ్ళ పచ్చడి. నేను పల్లీల నూనెతోనే పళ్ళ పచ్చడి తాలింపు పెడతానండి. అదైతే నీళ్ళ పచ్చళ్ళకైతే ఆ నూనెతో పెడితే టేస్ట్ మంచిగా ఉంటుందని అన్నీ వేసినాక ఈ సోంపు పొడి కూడా వేసుకుంటానండి, మంచిగా టేస్ట్ ఉంటుందని. పల్లీలు కూడా వేసిన, పచ్చట్లో ఎప్పుడు పల్లీలు వేస్తాను నేను. దోశలకి ఇదే పళ్ళ పచ్చడి వేసుకొని తినొచ్చని చట్నీ ఏం చేయలేదండి నేను. మొన్న శనివారం నానబోసిన పిండి ఉన్నది, అదే పట్టిన పిండి ఉన్నదిగా, అదే ఈ రోజు దాకా వచ్చిందండి. ఈరోజు అయిపోతే ఇంకా మళ్ళీ దోశలకైతే నానబోయను. మళ్ళీ ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడే నానబోసుకొని ఇట్లా చేస్తే 2 రోజులు 3 రోజులు వచ్చింది. ఇక్కడ దోశలు వేస్తుంటే అడుక్కునే ఆమె వచ్చింది. ఆమెకి అన్నం పెట్టిన, రాత్రి అన్నం సెలవు ఉంటే అదే అన్నం పెట్టి ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టినగా ఆ పచ్చడి వేసి ఇచ్చిందండి. వేసి ఇచ్చినాక 10 రూపాయలు ఇచ్చిన, తీసుకొని వెళ్ళింది. ఇక్కడనైతే నేను దోశ తింటానండి. దోశ తింటాం అయిపోయినాక వంట చేస్తాను. బియ్యం కడిగి ఆడబెట్టి ఇంటి ముందలకి కూరగాయల బండి వచ్చింది, ఆమె కాడ కాకరకాయలు తీసుకున్నా. ఇంట్లో పచ్చిమిరపకాయలు కూడా అయిపోయినాయి, అందుకోసమే చట్నీ చేయలేదు నేను. పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నా. కాకరకాయ కూర అండి, కట్ చేసుకొని కాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఏ కూరలో అయినా పచ్చిమిర్చి వేస్తాను నేను తాలింపులో. నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే ఇంట్లో వాడుకునే నూనె కూడా అయిపోయింది, తేమని చెప్పాలా. ఈ తాలింపు గింజలు కూడా అయిపోయినాయండి. అన్నీ ఏరే సీసాలో పోసి పెట్టిన అన్నీ కలిపి ఇందులో వేస్తాను. తాలింపు గింజల డబ్బాలు అన్నీ వేస్తాను. మొన్న పల్లీల వాళ్ళ కాడ తీసుకున్నాండి ఈ పప్పు, మినపప్పు మంచిగా ఉంది, అదే వేసుకుంటాను. అందులో జీలకర్ర వేసిన, ఆవాలన్నీ వేసి ఎప్పుడు కూరలో వేస్తూ ఉంటాగా తొందరగానే అయిపోతూ ఉంటాయి. అయిపోయినాక మళ్ళీ కలుపుకుంటా, ఎక్కువ ఎందుకు కలిపేది అని.
కాకరకాయ కూర తాలింపు వేసినాక కొంచెం ఉప్పు వేసుకోవాలండి, సేదు ఉండదు. అందులోటి దాని మీద మూత పెట్టొద్దు కూర అయ్యేదాకా. మూత పెడితే ఆవిరంతా కూరకే పట్టిద్ది కదా, ఇట్లా ఆవిరి వెళ్ళిపోయి సేదు అనేది పోయిద్ది, మంచిగా ఉంటుంది. మూత పెడితే ఇంకా చేదు ఎక్కువైద్ది. కూర కూడా రెడీ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు రొటీను. మళ్ళీ ఒక వీడియోతోని మీ ముందుంటా. బాయ్.